చిన్న పిల్లలు ఇద్దరు, వాళ్ళిద్దరును, నా కోడలు నా కుమారుడు, చిన్న వయసు కానీ నిత్యం ప్రార్థన చేస్తారు. నిత్యం ఎక్కడికి జతగానే వెళ్ళి సువార్త ప్రకటిస్తూ వస్తారు, అందరినీ సంతోష పెడతారు. ఇదంతా ఏమైపోయింది అనే బాధ మాత్రము నాలో ఉంది. అందుచేత ఆయన లేకపోతే నాకు భయం వేస్తుంది. ఆయన ఉన్నాడన్నాడే భయం ఉండదు. ఎప్పుడు చూసినా ఆయన అంటే నాకు చిన్నది నా మీద ఈగ వాలితే ఏదో పడిపోయినట్టు అనిపిస్తుంది ఆయనకి. అంత శ్రద్ధగా తీసుకుంటారు. ఇక నెక్స్ట్ చెప్పాలంటే నా కోడలు, కోడలు కాదు, నా తల్లిని మించిన తల్లి, నా తల్లిని మించిన తల్లి. ఇక మీకే అర్థం అవుతుంది ఏం కావాలో, ఏం తింటాను, ఏం తింటే బాగుంటాను, అవన్నీ కూడా తెలుసుకుని ఆమె చేస్తుంది, పని వాళ్ళు ఉండగాను. నేను నిజంగా చెప్పాలంటే మొన్న నా బర్త్డే చేశారు నా కొడుకు నా కోడలు వాళ్ళిద్దరే, నాకు ఏమీ చెప్పలేదు కూడా. ఆయన పుట్టక ముందు ఉన్నటువంటి ఫొటోస్ అన్నీ కూడా మరి అక్కడ ప్లే చేసి అందరికీ చూపించి తండ్రిని అంత గౌరవించాడు. కనుక తండ్రిని ఎలా ప్రేమించాలో, భూలోకములో ఉన్న తండ్రిని చూడకపోతే పరలోకమందు ఉన్న తండ్రిని నువ్వేం చూడగలవు? అది ఆయన ఉద్దేశం. నా కుమారుడైనటువంటి స్వెన్ ఎడ్వర్డ్స్ ఆయన దేవుని దగ్గర ఉన్నాడు.